Adilabad రూరల్ మండలంలోని చాందాటి వద్ద పండుగ వాతావరణం నెలకొంది. విశేష పూజలు అందుకున్న లంబోదరుడి నిమజ్జన కార్యక్రమం ఆదివారం రోజున అట్టహాసంగా వైభవంగా జరిగింది. పట్టణం నలుమూల నుంచే కాకుండా చుట్టుపక్కల గ్రామాల నుంచి వినాయకుడి విగ్రహాలను నిమజ్జనం చేసేందుకు పెద్ద ఎత్తున చాందాటి వాగు వద్దకు రావడంతో సందడి కనిపించింది. ఇక భక్తులతో ఆ ప్రాంతం కోలాహలంగా మారింది. విఘ్నాలు తొలగించే విఘ్నేశ్వరుడికి ప్రత్యేక పూజలు నిర్వహించి హారతినిచ్చిన అనంతరం వాగులో నిమజ్జనం చేశారు భక్తులు. ఇక ప్రసాదాలు పంచిపెట్టారు. వెళ్ళి రావయ్యా బొజ్జ గణపయ్య అంటూ పాటలు పాడుతూ గంగమ్మ వడికి సాదరంగా సాగనంపారు. కోరిన కోర్కులు తీర్చే ఆ ఆది దేవుడికి మొక్కులు చెల్లించుకుని జై భోలో గణేష్ మహారాజ్కి అంటూ పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. నిమజ్జన కార్యక్రమంతో వాగు పరిసరాల్లో ఆధ్యాత్మిక శోభను సంతరించుకున్నాయి. అటు ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీసులు గట్టి బందోబస్తు ఏర్పాట్లు చేశారు. భక్తులు మరీ లోతైన ప్రాంతానికి వెళ్లకుండా అక్కడే ఉండి తగు సూచనలు చేశారు. చిన్న పెద్ద తేడా లేకుండా వాగు వద్దకు చేరుకుని గణనాథుడికి వీడ్కోలు పలికారు. సెల్ఫీలు దిగుతూ సందడి చేశారు.
వాళ్ళని అటే పంపించిరా వాళ్ళు ఆ పిల్లలు అక్కడికి వెళ్ళొచ్చు. వాళ్ళు అటు బండ్లు.